ఈస్ట్ బాపట్ల రైతు సేవా కేంద్రం నందు స్థానిక ఎమ్మెల్యే Narendra Varma, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్లతో కలిసి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద రైతులకు రెండో విడత ఆర్థిక సహాయం పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రకృతి వ్యవసాయం ద్వారా రైతులు పండించిన కూరగాయలను, వ్యవసాయ పనిముట్లను ఏర్పాటు చేసిన స్టాల్స్ ను జిల్లా ఇన్ఛార్జి మంత్రి Kolusu Parthasaradhi పరిశీలించారు.
ఉంటుంది సార్. అందుకనే తేలికపాటి దుక్కుల్ని కూడా మేము one of the principle sir. అట్లాగే మనం సొంత విత్తనాలు కనుక వాడుకుంటే వాటికి రెసిస్టెన్స్ ఉంటుంది, ప్లస్ చీడపీడలు కూడా తట్టుకుంటాం సార్ మనం. ఎందుకంటే దీంట్లో పురుగు మందులు స్ప్రే చేయం కాబట్టి. పశువుల అనుసంధానం చేయటం వల్ల మనం గోమూత్రం, గోవు పేడని వాటిని అన్నింటినీ కూడా మనం వీటిలో ఉపయోగించుకుంటాం సార్. దీంట్లో పురుగు మందుల బదులుగా కషాయాలన్నీ తయారు చేసి రకమైన సూక్ష్మజీవులు మొత్తం డెవలప్ అవుతాయి సార్.
ఖాళీ టైంలో అన్ని కలిపేసేయాలా?
అవును సార్, ఖాళీగా ఉన్నప్పుడు అన్ని 20 రకాల విత్తనాలు ఎస్ సార్.
నవరత్నాలు నవధాన్యాలు వేసేయాలి, దాన్ని తీసేయాలి మళ్ళీ సరిపోయింది కదా.
అవును సార్. అవును సార్. పశువులకు రాసం ఎండాకాలం అవసరం అంటే యూటిలైజ్ చేసుకుంటున్నాం సార్. రసాయనిక ఎరువులు పూర్తిగా నిషిద్ధం.
స్ప్రెడ్ మోర్ చూపిస్తున్నారు. అనుకోండి, ఇప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, మా సైడు ఒక వరిపోతులు ప్రతి రైతు మేపేవాడు. చక్క బండి వెనకాల నడుచుకుంటూ వచ్చేది, రైతు నడుచుకుంటూ నడిచేది. మా రైతు ఎరువులు 3 5 5 5